Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో వివిధ పంటల్లో చీడపీడల నివారణకు రసాయనేతర పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో చలి తీవ్రత పెరుగుతుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఏడు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నారు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఏడు వేల డెబ్బై రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర ఎనిమిది వేల అరవై రూపాయలు పలికింది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వివిధ పంటల్లో చీడపీడల నివారణకు రసాయనేతర పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ను జత చేయాలి, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ జి అనిత గారు.
నమస్తే అండి.
ఈ చెప్పండి, ఈ ముందుగా చెప్పండి, ఈ ప్రస్తుత ఆ పంటలు ఏమేమి ఉన్నాయి, వాటిలో గమనించవలసినటువంటి చీడపీడలు ఏమున్నాయంటారు?
ఆ! ప్రస్తుతం మనకేందంటే పత్తి చివరి దశలో ఉందండి. ఒకటో రెండో అక్కడక్కడ ఒకటో రెండో కోతలు కూడా అయిపోయినాయి. అలానే మనకి కందైతే ప్రస్తుతం పూత దశ లేక లేదంటే కొంచెం కాయలొస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో కాయ దశలో ఉంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం పూత దశలో కూడా ఉంది. అలానే మనకి సోయా చిక్కుడు ఎప్పుడో అయిపోయిందనుకోండి. కూరగాయలైతే మనకి సంవత్సరం పొడుగునా వేస్తారు కాబట్టి వివిధ దశల్లో.
ఆ రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. నమస్కారం అండి, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? adilabad మండలం లాండసాంగి గ్రామం నుంచి. మీ పేరు చెప్తారా
మేడం?
సార్? మీ పేరు చెప్పండి.
హనుమన్లు సార్.
ఆ!
హనుమాన్లు గారు, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
చెప్పండి. శ శనగ వేశారా?
శనగ శనగ వేసాం మేడము. శనగలో డవరా కొట్టాము. డవరా కొట్టిన మట్టి కప్పింది, లేస్తుందా శనగ అని అడుగుతుంది.
ఏంటి శనగ వేశారు?
మట్టి కప్పింది,
ఆ!
డవరా కొట్టిన
ఆ!
శనగ లేచే అవకాశం ఉంటుందా? కొద్ది కొద్దిగా అక్కడక్కడ మట్టి కప్పింది.
అంటే ఎంత ఆహా!
శనగ మీద మట్టి కప్పుకపోయింది.
అదే అదే ఎంత దశలో ఎ ఎప్పుడు నాటారు మీరు? ఎప్పుడు విత్తుకున్నారు?
మేడం. వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతోంది. అంటే ఇప్పుడు ఎంత పది సెంటీమీటర్లుందా హైట్ దానిది?
అవును, ఉంది ఉంది అయితే
ఆ! ఉంది కదా! ఆ! లేస్తది. అంటే మీరు దేనితో చేశారు ఈ మట్టి కప్పడం అనంటే ఏం చేశారిప్పుడు?
మట్టి డవరా కొట్టాం మేడం. డవరా కొట్టినప్పుడు మట్టి కప్పుతుంది కదా.
ఆ! ఆహాహా! చాలా వరకు కలిసిందా? లేస్తది చాలా వరకు. లేస్తది. లేస్తది.
ఇంకేమన్నా లేచిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి వారికి.
ఇద్దరు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ! మీరు శనగ వేస్తున్నారు కాబట్టి మీకు ఈ ఏదైతే ఎండు తెగులుందో సాధారణంగా మనకి శనగలో ఎండు తెగులు గమనిస్తూ ఉంటాము. ఈ ఆ!
అవును.
ఈ ఎండు తెగులు మీకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, అంటే మీరు వేసేసుకో విత్తుకున్నారు కాబట్టి విత్తుకున్న తర్వాత కూడా ఈ ట్రైకోడర్మా పొడి అన్నది మీరు ఖచ్చితంగా వేసుకోవాలండి. మనకి జీవ నియంత్రణ లాబొరేటరీలో ట్రైకోడర్మా పొడి అన్నది ఆహ్, అమ్ముతారు. ఈ ట్రైకోడర్మా పొడిని మీరు పెండ కల్‌లో కలుపుకుని పొలంలో జల్లుకున్నప్పుడు మీకు ఏదైతే ఈ ఆహ్, ఎండు తెగులుందో మన రా ప్రాంతంలో ఎండు తెగులు కంపల్సరీ శనగలో వస్తోంది. సో, ఈ ట్రైకోడర్మా పొడిని నాలుగు కిలోల పొడిని తొంభై కిలోల పెండలో కలుపుకొని మీరు ఒక ఎకరానికి చల్లుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మీకు ఈ తెగులు రాకుండా, ఎండు తెగులు రాకుండా ఉంటుంది.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పుడు ప్రత్యక్ష ప్రసారంలో అంశం వచ్చేసి వివిధ పంటల్లో చీడపీడల నివారణకు రసాయనేతర పద్ధతులు. ఈ అంశం గురించి రైతు సోదరులు ప్రశ్న అడగవచ్చు. అయితే చెప్పండి, ఈ ప్రస్తుత పంటలు ఏవి ఉన్నాయి, వాటిలో గమనించవలసినటువంటి చీడపీడలు ఏమున్నాయంటారు?
ఆ! ఇంకా మనకేందంటే ఇక
మరొక రైతు కూడా ఫోన్ చేశారు.
హలో, వినిపిస్తుందా సార్?
వినబడుతుంది, అడగండి.
అడగండి.
నమస్కారం సార్,
నమస్కారం.
మాది వడ్డాడి గ్రామం, మా పేరు శ్రీను.
ఆ!
సీను, వడ్డాడు నుంచి సీను, అడగండి. మేడం గారు ఉన్నారు ఇక్కడ.
చెప్పండి. అడగండి.
మేడం నమస్కారం మేడం.
ఆ! నమస్తే అండి. చెప్పండి.
మేడం మేము మొక్కజొన్న పంట వేసినాం.
ఆ!
ఇంతకుముందు కత్తెర పురుగుతో చాలా ప్రాబ్లం ఉండే, ఇప్పుడు రాకుండా ఒకవేళ వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చెప్తారు.
ఆ! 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 అంటే మీరిప్పుడు ఆహ్, వేసేసారా ఆల్రెడీ? ఇప్పుడు వేయబోతున్నారా?
వేసేసాం మేడం ఆల్రెడీ.
ఎన్ని రో విత్తుకుని ఎన్ని రోజులైంది?
ఒక వన్ వీక్ అయింది మేడం.
ఈ ఇదే టైం అండి ఇప్పుడు కత్తెర పురుగు రావడానికి. అయితే మీరు ఏం చేసుకోవాలంటే ఫస్ట్ పాయింట్, మీరు వారం అయింది కాబట్టి వేప నూనె వేప నూనె ఒక పదిహేను వందల పీపీఎం వేప నూనె ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున అది పిచికారీ చేసుకున్నప్పుడు పంట అంతా కూడా చేదుగా తయారయ్యి ఈ కత్తెర పురుగు యొక్క తల్లి దశ ఏదైతే ఉందో పంట మీకు మీద రాకుండా అది చేస్తుంది.
Okay madam. Okay madam.
అంటే పంట మీద గుడ్లు పెట్టకుండా మీరు ముందుగానే పంట పైన మీరు ఈ వేప నూనె పిచికారీ చేసుకోవచ్చు.
Okay madam.
లీటర్ నీటికి ఐదు ML చొప్పున ఏదైతే ఈ వేప నూనె పదిహేను వందల పీపీఎం పవర్ అది మీరు పిచికారీ చేసుకోండి.
Okay madam.
రెండో విషయం ఏంటంటే ఈ కత్తెర పురుగుకి ఈ ఫెరమోన్ ట్రాప్స్ అంటారు, అంటే లింగాకర్షక బుట్టలు.
Okay madam. అవును.
మీరు మీ నియరెస్ట్ ఏఓ గారిని అడిగితే, వ్యవసాయ అధికారిని అడిగితే వాళ్ళు చెప్తారు ఎక్కడ దొరుకుతాయో. ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నప్పుడు మీకు ఈ పురుగు ఉధృతి అంటే తల్లి పురుగు చేనుకు వస్తుందా లేదా అన్నది మీరు ముందుగానే గమనించుకోవచ్చు.
Okay madam.
గమనించే ముందే ఫస్ట్ వేప నూనె కొట్టుకోవడం, అలానే ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నప్పుడు మీకు ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు మీకు ఈ పురుగు ఉందా లేదా అన్నది ఉధృతి మనం తెలుసుకోవచ్చు.
Okay madam.
Okay,
okay, ధన్యవాదాలండి.
Thank you madam.
Right అన్న.
అయితే చెప్పండి, ఈ మొదటి ప్రశ్నే మనకి ఇంకా పూర్తి కాలేదు. మొదటి ప్రశ్నలోనే ఇద్దరు రైతు సోదరులు ఫోన్ చేశారు.
అవును,
అయితే వారికి ధన్యవాదాలు మరొకసారి. ఈ ప్రస్తుత పంటలు ఏవేవి ఉన్నాయి, వాటిలో గమనించవలసిన చీడపీడల గురించి
ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కందైతే కాయ దశ దాటేసిందండి. అలానే కొన్ని లేటుగా ఉన్న దగ్గర కూడా మనకి పూత కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా ఏంటంటే మనం కూరగాయలు సంవత్సరం పొడుగును వేస్తుంటారు కాబట్టి మనం ఎప్పుడైనా అవన్నీ దశల్లో ఉంటాయి. అలానే మిరప కూడా ఎక్కడైతే ఎండుమిర్చి అయితే దాన్ని ముందుగా వేసుకుంటారు ఆగస్ట్ సెప్టెంబర్లోనే, కానీ పచ్చిమిర్చి అయితే సంవత్సరం పొడుగున ఇప్పుడు కూడా వేస్తారు కాబట్టి మిర్చి రైతులు కూడా చాలా వరకు వాళ్ళకు కూడా నేను సమాచారం ఇచ్చేది ఉంది. అలానే శనగ పంట ఆల్రెడీ శనగ అయితే విత్తుకున్నారు. విత్తుకుని ఒక పదిహేను రోజులు కానీ ఒక నెల వరకు కానీ విత్తుకోవడం అన్నది జరిగింది. అంటే ఇంకా పంట శాఖీయ దశలోనే ఉంది.
అయితే చెప్పండి, ఈ కంది పంటలలో చీడపీడల నివారణకు ఎటువంటి రసాయనేతర పద్ధతులు పాటిస్తే బాగుంటుందంటారు?
సాధారణంగా ఏంటంటే కొన్ని ప్రధానంగా ప్రతి పంటలోని నేను రసాయనేతర పద్ధతులు కొన్ని జనరల్గా చెప్తానండి. ఏంటంటే మనం నేల నుంచి ఎంత మనము సేంద్రియ పదార్థం భూమిలోకి ఇస్తామో ఈ పదార్థం అంతా కూడా వేరు ద్వారా పంటకి చేరి ఈ పంట అంతా కూడా ఈ పురుగుల్ని కానీ తెగుళ్ళని కానీ తట్టుకునే శక్తి అన్నది పంటలో తయారవుతుంది. అంటే పంటని శక్తిలో శక్తివంతంగా చేయాలంటే మనం ముందు నేలలోంచి దానికి సేంద్రియ పదార్థాలు అంటే పెండ కానీ, పశువుల పెండ కానీ, కోడెరువు కానీ, అలానే వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే ఏవైతే జనుము, జీలుగా ఇలాంటి పంటలు వేసుకోవడం కానీ, అలానే మనం ఏం చేయాలంటే ఈ చెరువు మట్టి దోల్ తోలుకోవడము, ఇలాంటి కొన్ని సేంద్రియ పదార్థాలని మనము నేలలో ముందుగానే వేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా వేరు ద్వారా పంటలో చేరి ఈ పంటలో ఏదైతే పురుగుల్ని కానీ తెగుళ్ళని కానీ తట్టుకునే శక్తి అన్నది తయారవుతుంది. తద్వారా మనకి ఏదైతే పంట కాలంలో వచ్చే రోగాలు కానీ పురుగులు కానీ చాలా వరకు యాభై శాతం కంటే ఎక్కువగా తట్టుకునే శక్తి అన్నది మనం గమనిస్తూ ఉంటాం. ఆపై ఏదైనా కూడా పురుగు వచ్చినప్పుడు దానికి ముందుగా చూసుకునే కొన్ని విధానాలు ఉన్నాయి. ఆ విధానాలు ఏంటో మనం పంటల్లో చూసుకుందాము.
అయితే చెప్పండి.
ప్రధానంగా మీరు కంది అన్నారు కదా, కందిలో ఏంటంటే ముందుగా మనకి ప్రధానంగా రెండు రకాల పురుగులు వస్తాయండి.
అవును.
ఒకటేమో శాఖీయ దశలో మనకి ఈ ఏదైతే లీఫ్ హాపర్ అంటాం, అంటే దోమ, పచ్చదోమ వస్తుంది. అలానే రెండోది ఏంటంటే మారుక మచ్చల పురుగు మనకి పూత దశ నుంచి వస్తూ ఉంటుంది. ఈ మారుక మచ్చల పురుగు నివారణకి ఏంటంటే ఈ రసాయనేతర పద్ధతి చూసుకుంటే మనం దీనికి ఫెరోమోన్ బుట్టలైనా పెట్టుకోవచ్చు, లేదంటే వేప నూనె, అంటే పూత దశలో ఉన్నప్పుడు యాభై శాతం పూత దశలో ఉన్నప్పుడు వేప నూనెని మనం పిచికారీ చేసుకోవచ్చు. పదిహేను వందల పీపీఎం వేప నూనెను ఐదు ఎంఎల్ లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసుకుంటే తల్లి పురుగు పంట మీదకు రాకుండా మనం ఆపుకోగలుగుతాము. అదే వేప కషాయం ఐదు శాతం వేప కషాయం అయితే ఇది కూడా ఒకటే, ఇది పంట మీద వేప నూనె కానీ వేప కషాయం రెండిట్లో ఏదో ఒకటి పిచికారీ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఈ పచ్చదోమ. పచ్చదోమ నివారణకి ఏంటంటే ఈ వేప కషాయం వాడుకోవచ్చు. అలానే ఈ జిగురట్టలు ఉంటాయి, ఎకరానికి పది నుంచి పదిహేను చొప్పున జిగురట్టలు పిచికారీ చేసుకుని ఈ ఏదైతే పచ్చదోమ ఉందో దాన్ని నివారించుకోవచ్చు. మూడోది ఏంటంటే లెకానిసిలియం లెకాని అన్నది ఒక జీవరసాయనము. ఈ జీవరసాయనము లీటర్ నీటికి ఐదు ఎంఎల్ కానీ ఐదు గ్రాములు లీటర్ నీటికి మనం పిచికారీ చేసుకున్నప్పుడు మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం కందిలో వచ్చే ఈ మారుక మచ్చల పురుగుని కానీ అలానే పచ్చదోమని కానీ నివారించుకోవచ్చు.
అయితే చెప్పండి, ఈ శనగ పంటను ఆశించే చీడపీడలేవి, వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
ప్రధానంగా మన ప్రాంతం ప్రధానంగా వేరుశనగలో చూసుకుంటే మనకి పచ్చదోమ, ఇందాక మనం ఏదైతే కందిలో వచ్చే పచ్చదోమ ఉందో అది మనకి శనగలో కూడా కనిపిస్తూ ఉంటుంది.
వేరుశెనగ, శనగ.
రెండోది ఏంటంటే అధికంగా మనకి ఈ పొగాకు లద్ద పురుగు అన్నది శనగంని ఆశించి చాలా వరకు నష్టం కలగజేస్తుంది. పొగాకు లద్ద పురుగు నివారణకి ఏంటంటే ప్రధానంగా మనం పంట మార్పిడి ఒకటి చేసుకోవడం, అలానే మనం పొలం చుట్టూ రక్షక పంటలు కానీ ఈ ఈ పొడుగాటి పంటలు ఏవైతే జొన్న కానీ మొక్కజొన్న వేసుకున్నప్పుడు మనం ఈ తల్లి పురుగు అన్నది పొలంలోకి చేరి గుడ్లు పెట్టకుండా ఆపుతుంది. అంటే ఇలా చేసినప్పుడు మనం ఈ పురుగు ఉధృతిని చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలానే ఈ జొన్న కానీ మొక్కజొన్న నుంచి వచ్చే ఆదాయం కూడా రైతుకి అదనంగానే ఉంటుంది.
చెప్పండి.
అయితే ఇలా చేసుకోవాలి. రెండోది ఏంటంటే పొలంలో కూడా అంతర పంటలు, అంటే ఉదాహరణకి పొగాకు లద్దె పురుగుకి మనం అంతర పంటలు అంటే ఆముదం వేసుకోమని సిఫారసు చేస్తూ ఉంటాము. అక్కడక్కడ పొలంలో మనం ఆముదం ఆముదం వేసుకున్నప్పుడు ఈ పొగాకు లద్దె పురుగు ఈ ఆముదము పూతకు కానీ ఆ వాటికి వాసనకి పంట పొలంలో చేరి వాటిని మనం ఈజీగా కంట్రోల్ చేసుకోగలుగుతాము.
హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అంకోలి నుంచి గణేష్. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
మేడం?
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే. జొన్న పంటలో వెడల్పాకు గడ్డికి ఏది కొట్టాలమ్మా?
అంటే ఇది ప్రధానంగా నేనైతే ఇప్పుడు పురుగుల గురించి చెప్తున్నాను. పురుగులు, తెగుళ్ళు. ఈ ప్రోగ్రామ్ అనంతరం నా నంబర్ ఇస్తారు, నేను మీకు నాకు ఫోన్ చేయండి, నేను మీకు చెప్తాను.
సరే అమ్మా, సరే సరే.
ఓకే, రైట్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వివిధ పంటల్లో చీడపీడల నివారణకు రసాయనేతర పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఇంద్రవెల్లి నుంచి మడావి రాజు ప్రశ్న ఏమంటున్నారంటే, మా కంది పంట చాలా ఏపుగా పెరిగింది, కానీ ఇప్పటి వరకు కాత కాయలేదు, ఏం చేయమంటారు? ఎందుకు కాయకపోయి ఉండవచ్చు?
అంటే ఇది ఏంటంటే విప ఈ క్లైమేట్ వల్ల, అంటే చాలా కాలంతో తో పాటు ఈ క్లైమేట్ మార్పులు ఏవైతే ఉందో మన రాష్ట్రం అంతటా ఇదే ప్రాబ్లం ఉందండి. కంది ఎక్కడైతే టైంకి సకాలంలో పూత రాకపోవడం, పూత వచ్చినా కూడా ఏదైతే కాత రాకపోవడం, ఇది మనం రాష్ట్రం అంతటా ఉందండి.
అంటే ఈ సంవత్సరం ఉందా లేకపోతే
ప్రతి చాలా సంవత్సరాల నుంచి ఇలానే నడుస్తుంది.
కానీ ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ ఉన్నట్టుంది, వర్షాలు ఎక్కువ కురవడం వల్లనేమో మరి.
వర్షాలు కంటిన్యూస్గా ఆగస్ట్ సెప్టెంబర్లో ఫుల్ వర్షాలు కురిసినప్పుడు ఏమవుతుందంటే ఈ పరిస్థితుల వల్ల శాఖీయ దశ ఏదైతే ఉందో అది అలా పొడిగిస్తూ ఉంటుంది పంటలో. అంటే వర్షాలు సకాలంలో రావడం ఒకటి, సకాలంలో వచ్చినా కూడా చాలా ఎక్కువ టైంకి అలాగా వాతావరణ తేమ ఎక్కువ అవడం కూడా ఈ శాఖీయ దశ అంటే ముందైతే ఏదైతే ఆకులు డెవలప్ అయ్యి పంట హైట్గా చేరి ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే ఆ ప్రభావం అన్నది పంట మీద చాలా వరకు ఉంటుందండి. ఇది
అయితే ఈ వేరుశనగ పంటను ఆశించే చీడపీడలు ఏముంటాయి, వాటి నివారణ గురించి సమాచారం, మరింత సమాచారం చెప్తారు.
ఇప్పుడు మనం పొగాకు లద్దె పురుగు గురించి మాట్లాడుకుంటున్నామండి. పొగాకు లద్దె పురుగు ఏంటంటే మనకి ఈ లార్వా దశలు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, మనకి పొలంలో పురుగు ఉధృతి తగ్గాలంటే రక్షక పంటలు కానీ చుట్టూ బార్డర్ క్రాప్ కానీ వేసుకోవాలండి. అలా సరిహద్దు పంటలు. లేదంటే ఇంకా ఆ పొలంలో కూడా మనం పొగాకు లద్దె పురుగుకి స్పెషల్గా ఏదైతే ఎర్ర పంట ఉందో అంటే ఆముదము, ఆముదం వేసుకోవాలి. మూడోది ఏంటంటే మనకి పొగాకు లద్దె పురుగు ఉధృతిని గమనించడానికి లింగాకర్షక బుట్టలు అనేవి పొలంలో అమర్చుకోవాలి. ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు లింగాకర్షక బుట్టలు, దాంతోపాటు లూరు ఉంటుంది. ఈ లద్దె పురుగుకి స్పెషల్ లూరు ఉంటుంది. ఈ లూర్ని మనం పొలంలో అమర్చుకున్నప్పుడు మనకి ఏదైతే ఈ పురుగు ఉధృతి ఉందో తల్లి పురుగు మనం ఉధృతి తెలుసుకుంటున్నప్పుడు మనం ఇతర ప-, పద్ధతుల ద్వారా కూడా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మనకి దానిలో తల్లి పురుగు పడినట్టు చూసినప్పుడు మనం ఎకరానికి ఈ ఒక లీటర్ చప్పున వేప నూనె అన్నది పిచికారీ చేసుకోవచ్చు. పదిహేను వందల పీపీఎం వేప నూనె అయితే ఒక ఎకరానికి ఒక లీటర్ చప్పున పిచికారీ చేసుకోవాలి. అదే ఐదు శాతం వేప కషాయం అయితే కూడా పిచికా రైతులు తయారు చేసుకున్నదైతే అది కూడా పిచికారీ చేసుకుని పంటని ఈ పొగాకు లద్దె పురుగు నుంచి రక్షించుకోవచ్చు. తర్వాత ఏంటంటే పొగాకు లద్దె పురుగుని నివారణ కోసం ప్రత్యేకంగా కొన్ని జీవరసాయనాలు ఉన్నాయండి. బ్యాసిలస్ థురింజియన్సిస్ అంటే రైతు సోదరులకి తెలుస్తుంది, బీటీ అంటారు. ఈ బీటీ పొడిని కానీ పొడిని రెండు గ్రాములు లీటర్ నీటికి లేదా ద్రవ రూపంలో అయితే రెండు ఎంఎల్ లీటర్ నీటికి చప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ బ్యాక్టీరియా అంటే ఇది ఒక జీవరసాయనం బ్యాక్టీరియా ఇది, దీన్ని మనం పొగాకు లద్దె పురుగు నివారణ కోసం వాడుకోవచ్చు. చివరిగా పొగాకు లద్దె పురుగు నివారణ కోసం ఏంటంటే మనం ఇంకా బవేరియా బెస్సియానా, మెటారైజియం అన్న జీవరసాయనాల్ని కూడా సమర్థవంతంగా వాడుకోవచ్చు.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వివిధ పంటల్లో చీడపీడల నివారణకు రసాయనేతర పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. చెప్పండి, ఈ మొక్కజొన్న పంటను ఆశించే పురుగులు నివారణ గురించి తెలియజేస్తారు.
మొక్కజొన్న పంటలో మన ప్రస్తుతం అయితే మనకి కత్తెర పురుగు అన్నది ప్రధానంగా ఉందండి. ఈ కత్తెర పురుగు నివారణకి ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టు ఏవైతే ఆ, ఈ మధ్యలో అంతర పంటలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకున్నప్పుడు ఈ అంతర పంటల ప్రభావం ఈ ఏదైతే కత్తెర పురుగు యొక్క ఆ, మిత్ర పురుగుల పైన పడి ఆ మిత్ర పురుగుల సంఖ్య పెరుగుతుంది. అదే కాదు మనకి ఆ, ఈ కత్తెర పురుగు మనం విత్తుకున్న ఐదో రోజు నుంచే మనం పొలంలో చూస్తూ ఉంటాం కాబట్టి ఈ కత్తెర పురుగు నివారణకి ప్రధానంగా మనం విత్తుకున్న ఐదో రోజు నుంచి లింగాకర్షక బుట్టలు అన్నవి మనం పొలంలో అమర్చుకోవాలి. ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు లింగాకర్షక బుట్టలు అమర్చుకున్నప్పుడు ఈ తల్లి పురుగు యొక్క ఉధృతి ఉధృతి అన్నది మనం పొలంలో గమనించవచ్చు. దానిలో పడ్డాయి అన్న అనుకున్నప్పుడు దాని సంఖ్య ఎనిమిది నుంచి పది వరకు పెంచుకుని ఈ లింగ్ ఈ ఏదైతే కత్తెర పురుగు ఉందో దాని ఉధృతి చాలా వరకు తగ్గించుకోవచ్చు. రెండోది ఏంటంటే మనకి ఎప్పుడైతే లింగ విత్తుకున్న ఐదో రోజుకి మనం వేప నూనె పదిహేను వందల పీపీఎం వేప నూనెను మనం ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవడం, లేదంటే ఐదు శాతం వేప కషాయం కూడా పిచికారీ చేసుకుని పంట అంతని మనము చేదుగా తయారు చేసుకున్నప్పుడు ఈ తల్లి పురుగు నేల పంటలోకి వచ్చి ఈ గుడ్లు పెట్టకుండా మనం ఆపగలుగుతాము. రెండోది ఏంటంటే లింగ ఈ కత్తెర పురుగు నివారణకి మనము బీటీ అంటే బ్యాసిలన్ బ్యాసిలస్ తురింజియన్సిస్ పొడి మందు లీటర్ నీటికి రెండు గ్రాములు లేదంటే రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవడం. అలానే ఈ ఏదైతే బవేరియా బెసియానా లేదా మెటారైజియం ఎనైసోప్లియే ఇవి జీవరసాయనాలు. ఈ జీవరసాయనాల్ని కూడా వాడుకుని ఈ జీవరసాయనాలు రెండు కలిపి వాడుకోవచ్చు లేదా విడివిడిగా వాడుకున్నప్పుడు లీటర్ నీటికి ఐదు ఎంఎల్ కానీ ఐదు గ్రాములు చొప్పున పిచికారీ చేసుకోవాలి. అంటే మనం కత్తెర పురుగు నివారణకి మనం అంతర పంటలు ఎర్ర పంటలు వేసుకోవడం, అలానే లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం, అలానే ఈ గుడ్డు దశ అంటే ఏదైతే కత్తెర పురుగు యొక్క గుడ్డు దశ ఉందో దాని నివారణ కోసం మనం ట్రైకోగ్రామా అన్న ఒక గుడ్డు పరాన్నజీవిని కూడా మనం మన పొలంలో విడుదల చేసుకోవచ్చు. ఈ ట్రైకోకార్డ్స్ అన్నవి మనం ఎకరానికి మూడు ట్రైకోకార్డ్స్ అంటే మూడు సీసీ చొప్పున విడుదల చేసుకున్నప్పుడు ఈ ఏదైతే కత్తెర పురుగు యొక్క గుడ్డు దశని కూడా మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
అయితే చెప్పండి, ఈ కూరగాయల పంటల్లో చీడపీడల నివారణకు కొన్ని పద్ధతులు తెలియజేస్తారా?
మన సాధారణంగా మన ప్రాంతంలో వచ్చే కూరగాయలు ఏంటంటే వంగ చెప్పుకుందాం. వంగ మరియు బెండకి నేను కామన్గా చెప్తానండి. వంగకి ఏంటంటే మనము వంగ మరియు బెండలో మనకి కొమ్మ మరియు కాయతొలిచే పురుగు అంటే పురుగు వేరే పురుగు అయినా కూడా దాని ఏదైతే కంట్రోల్ మెథడ్ ఏదైతే ఉందో చాలా వరకు ఒకటే ఉంది. ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు మనకి విత్తుకున్న అంటే నాటుకున్న ఒక నెల నుంచి మనం దీని ఉధృతి అన్నది పొలంలో గమనిస్తూ ఉంటాము. ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు ఏంటంటే ఈ ఏదైతే లేత చిగుళ్ళు ఉందో దానిలో చేరి దాన్ని ఆ చిగుళ్ళని తింటూ ఉంటుంది లోపల. అలానే ఈ లేత చిగుళ్ళన్నీ కూడా వడిలిపోయి వాడిపోయి దాన్ని ఉంటాయి. సో మనం ఏంటంటే ప్రధానంగా ఈ వడిలిపోయే చిగుళ్ళను త్రుంచి వేయాలి. దానిలో మనం తీసి చూస్తే దానిలో చిన్న పిల్ల పురుగు కూడా మనం గమనించవచ్చు. ఇది ఒక పద్ధతి. రెండోది ఏంటంటే మనకి ప్రధానంగా ఈ ఇదే టైంకి అంటే ఈ లేత చిగుళ్ళు చూసిన ఒక ఇరవై రోజుల తర్వాత మనం ఈ తల్లి పురుగు అన్నది పొలంలో ఎగురుతూ మనకు కనిపిస్తుంది కాబట్టి అదే టైంలో మనము ఈ లింగాకర్షక బుట్టలు అన్నవి అంటే ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగుకి మళ్ళీ స్పెషల్ లింగాకర్షక బుట్టలు ఉంటాయి. వీటిని మనం పొలంలో నాలుగు నుంచి ఐదు వరకు అమర్చుకున్నప్పుడు ఈ తల్లి దశల్ని మనం ట్రాప్ చేసి వాటిని నివారించుకోవచ్చు. రెండోది ఏంటంటే మనకి బవేరియా బెసియానా. ఈ బవేరియా బెసియానా అన్నది ఇది ఒక జీవరసాయనము. ఈ లార్వా దశ మీద ఈ బవేరియా బెసియానా మంచి మంచి ప్రభావం చూపిస్తుంది. అంటే ఈ లార్వా దశల్ని ఈ బవేరియా బెసియాని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది కాబట్టి బవేరియా బెసియాని ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ కానీ ఐదు గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఇలానే బీటీ బ్యాసిలస్ తురింజియన్సిస్ కూడా లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ రసాయనేతర పద్ధతుల్లో ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగుల్ని వంగలో కానీ బెండలో కానీ మనము నివారించుకోవచ్చు. రెండోది ఏంటంటే నెక్స్ట్ కూరగాయ మనము మిరప తీసుకుందాము. మిరప అంటే మన రాష్ట్రం మన జిల్లాలో కూడా మిరప ఉంటూ పండిస్తారు కాబట్టి మిరపలో ఏంటంటే మనకి ప్రధానంగా ఈ నల్ల తామర పురుగు బెడద చాలా వరకు గమనిస్తూ ఉన్నాము. ఈ నల్ల తామర పురుగు ఏంటంటే మనకి ఇది నాట్లు వేసుకున్న ఒక ఇరవై ఐదు రోజుల నుంచి మనం దీన్ని ఫస్ట్ ఈ ఆకుల మీద చూస్తూ ఉంటాము. తర్వాత ఎప్పుడైతే పూత వస్తుందో ఆ పూత పైన కూడా లోపల చేరి ఈ పురుగు ఈ పూతంతా కూడా రాలిపోయేటట్టు చేస్తూ ఉంది. ఈ నల్ల తామర పురుగుకి నివారణ మాత్రం ఏంటంటే ఇది చాలా ఈ పురుగు చాలా ఈ పురుగు మందుల్ని తట్టుకునే శక్తి అధికంగా ఉంది కాబట్టి ఈ పురుగు నివారణకి మనం చాలా వరకు ఏదైతే రసాయనేతర పద్ధతులు ఖచ్చితంగా అవలంబించుకోవాలి. ఉదాహరణకి ఈ ఏదైతే సరిహద్దు పంటలు అంటే మిరప నాటుకున్న ఒక పది రోజుల తర్వాత అయినా కూడా మనం ఈ చుట్టుపక్కల ఈ మొత్తం పొలం చుట్టూ రెండు వరుసలు మొక్కజొన్న కానీ జొన్న పంట కానీ రెండు వరుసలు చప్పున వేసుకున్నప్పుడు ఈ తల్లి పురుగుల్ని మనం పొలంలో రాకుండా ఆపుకోవచ్చు. రెండోది ఏంటంటే మిత్ర పురుగుల్ని మన పొలంలో అధికంగా ఆహ్వానించాలి అంటే రైతు సోదరులు ఈ పుష్పించే పువ్వులు అన్నవి పొలంలో వేసుకోవాలి. ఎప్పుడైతే బంతి కానీ ఏదైనా ఇతర పుష్పించే పువ్వులు ఏదైతే ఉంటాయో వాటి పుప్పొడి కోసం ఈ తల్లి పురుగులు అంటే మిత్ర పురుగులు పొలంలోకి వచ్చి ఇవి ఈ తామర పురుగు బెడద చాలా వరకు మనకి తగ్గిస్తాయి. మూడోది ఏంటంటే ఈ కలియ దున్నడం. ఇప్పుడు ఎక్కడైతే వరుసల మధ్యన చాలా వరకు ప్లేస్ ఉందనుకోండి, అలాంటప్పుడు చిన్న రోటావేటర్ కానీ చిన్న ట్రాక్టర్స్తో పాటు ఈ కల్టివేటర్ నడిపించినప్పుడు ఈ తామర పురుగు యొక్క నిద్రావస్థ దశలు ఏవైతే ఉంటాయో ప్యూపా దశలు అంటాము, ఈ నిద్రావస్థ దశలు నేలలో ఉంటాయి. ఇలాంటప్పుడు మనం ఈ ఈ ఏదైతే కలియ దున్నుతామో ఈ వరుసల మధ్యన ఈ నిద్రావస్థ దశల్ని మనం నాశనం చేసుకోవచ్చు.
మనకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఏమైనా ముఖ్యాంశాలుంటే చెప్పండి.
అంటే ఇప్పుడు రసాయనేతర పద్ధతుల్లో మనం ఇవన్నీ ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఫెరమోన్ బుట్టలు, అలానే ఈ జిగురట్టలు, అలానే అంతర పంటలు వేసుకోవడం, ఎర్ర పంటలు వేసుకోవడం, సరిహద్దు పంటలు వేసుకోవడం, ఇవన్నీ పద్ధతులు పాటించినప్పుడు మనం ఖచ్చితంగా ఈ పురుగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా ఫోన్ నంబరు తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా. ఇది డాక్టర్ అనిత గారి యొక్క ఫోన్ నంబర్ నంబర్ మరొకసారి తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా. ఇది వారి యొక్క నంబర్. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి డాక్టర్ అనిత గారు. వివిధ పంటల్లో చీడపీడల నివారణకు రసాయనేతర పద్ధతులు ఈ అంశం గురించి ఫోన్ ఇన్లో చక్కని సమాచారం అందించినందుకు మీకు మరొకసారి నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డ్ చేయడం జరిగింది. ఈ రికార్డ్ చేసినటువంటి కార్యక్రమం రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM.